ఇప్పుడు dialysis కి పర్టికులర్ గా ఇంత బ్లడ్ అనేది బాడీలో ఉండాలని ఉంటుందండి?
సో అని కాదు, బ్లడ్ ఉంటుంది కానీ బ్లడ్ వాల్యూమ్ అనేది ఉంటుంది.
ఆ.
కానీ బ్లడ్ అనేది కాదు, అది హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది.
అంటే చాలా మందికి బ్లడ్ ఉండదు కదా, అందుకని హిమోగ్లోబిన్ హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది.
కానీ బ్లడ్ వాల్యూమ్ అనేది ఒకటే ఉంటుంది. సో హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది అంతే తప్ప బ్లడ్ వాల్యూమ్ ప్రతి మనిషిలోనూ ఒక డి- త- ఒక బ్లడ్ వాల్యూమ్ ఉంటుంది అనుకోండి.
ఓకే ఓకే, జనరల్ గా ఎన్ని లీటర్స్ ఉంటుంది సార్ బాడీలో?
అంటే మన blood volume itself is around six to eight litres ఉంటుంది అనుకోండి.
ఓకే.
సో ఆ బ్లడ్ వాల్యూమ్ అనేది బ్లడ్ వాల్యూమ్ ఉంటుంది కానీ హిమోగ్లోబిన్ తక్కువగా ఉంటుంది.
అండర్స్టాండ్.
హిమోగ్లోబిన్ తక్కువ వేరే, బ్లడ్ వాల్యూమ్ తక్కువ వేరే.
Okay okay right.
So six to eight litres blood volume ఉంది అనుకుంటే హిమోగ్లోబిన్ తక్కువగా ఉండొచ్చు. So the whole blood is going to be filtered through this this thing and cleaned up and recirculated into the body. So ఈ క్రమంలో two things which matter is careful monitoring. Monitoring చేసుకోవాలి, ఎందుకంటే సడన్గా వాళ్ళకి బీపీ తగ్గడాలు అవన్నీ జరగచ్చు. ఇంకొకటి గుడ్ క్వాలిటీ డయలైజర్, అంటే ఇప్పుడు ఇది రీయూజ్ డయలైజర్ అంట, అంటే ఇది మళ్ళీ రీయూజ్ చేసుకోకుండా సింగిల్ యూజ్ డయలైజర్ అంటాం.
అచ్చా, ఒకసారి యూస్ చేసి తీసేస్తారు.
ఇది అలా యూజ్ చేసినట్టు పడేస్తాం.
ఓ.
సపోజ్ మళ్ళీ రీయూజ్ డయలైజర్స్ ఏమవుతాయి, ఆ పోర్స్ బ్లాక్ అయిపోయేసి సరిగైన quality of dialysis రాదు.